నైటు అన్నం. చింతకాయలు అమ్మేటామెకట సిరిమంతం వస్తే గీ వంకర టింకర కాయలు గివ్వేంటివి అని అడిగిందట. అట్లుంటుంది జనాలది. మనం ఇప్పుడు కష్టం చేతనవుతుంది అని చెప్పేసి ఇదెంత ఆఫ్టర్ ఆల్ అనుకోవద్దు. అన్ని సిచ్యువేషన్స్ మనమే ఫేస్ చేయాలి. మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది గుర్తుపెట్టుకోవాలి. బై బర్త్ నేను పుట్టిన కాడ నుంచి మాకు వడ్లు పండినాయి, నేను సన్న బియ్యమే తినేది. అంటే మొత్తం కాదు, అప్పుడప్పుడు రేషన్ బియ్యం అంతా అన్నం తినకపోయేది. ఆఫ్టర్ మ్యారేజ్ అయినాక సిచ్యువేషన్ని బట్టి రేషన్ బియ్యం కూడా లేని సిచ్యువేషన్ ఉండే. అలాంటిది అన్నీ తినాలి. ఇప్పుడు మనకు రెక్కలాడుతున్నాయి, మనం కొనుక్కున్నాం, ఓకే. సర్టెన్ టైంలో ఆ కొనుక్కునే సిచ్యువేషన్లో ఉండం మనం, మనకు చేతన కాదు. ఒకానొక టైంలో యంగ్ ఉన్నా కూడా మనము కొనలేము, అట్లొస్తుంది సిచ్యువేషను. అన్నీ తినే అలవాటు చేసుకోవాలి. నైట్ రేషన్ బియ్యం వండినందుకు అన్నం తినలేదు, రేషన్ బియ్యం పెట్టినవా అంట. ఏందో మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉండంగానే ఇప్పుడు లగ్జరీగా బతికి రేపు మూలకు పడ్డాక ఎంత ఇజ్జత్ అనిపిస్తుంది తెలుసా? సో మనం గుర్తుపెట్టుకోవాలి మన లైఫ్ని, ఫ్యూచర్ ఏంది అని చెప్పేసి. ఇప్పుడు బాగున్నాం అనేసి ఉరుకులాడొద్దు జీవితం అంటే.